Thirty into forty seven సైజ్లో ఉన్న ఒక east facing హౌస్ తీసుకొచ్చానండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే ఈ ఇల్లు ఉంది. దయచేసి వీడియో మొత్తం చూసేయండి, అన్ని వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకి వన్ ఫిఫ్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి, నూట యాభై ఆరు గజాల్లో ఉంది. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మీరు మీ కార్ని ఇంటి బయటే పార్క్ చేసుకోవచ్చు, అంత స్పేస్ ఉంది ఇంటి ముందు కూడా, సెట్ బ్యాక్ ఏరియా లాగా. అండ్ మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇంటి లొకేషన్ విషయానికి వస్తే ఇది మనకి కొరముల దగ్గరలో ఉంది. సికింద్రాబాద్ నుండి కొరములకైతే బస్ అయితే వస్తుందండి.
ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి
సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, స్లైట్ నెగోషియబుల్ కూడా అవుతుంది. అండ్ ఇది హెచ్ఎండిఏ వెంచర్లో అయితే ఉందండి ఇల్లు.
మనము
మన ఛానల్లో ఎప్పుడైనా లో బడ్జెట్ హౌసెస్ తీసుకురావడానికే ప్రిఫర్ చేస్తామండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు. ఎందుకంటే ఈ లో బడ్జెట్ హౌసెస్ అనేవి హాట్ కేక్ లాంటివండి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి. మీకు వీడియో చేరేలోపు ఆ ఇల్లు సోల్డ్ అవుట్ అయితే అయిపోతుందన్నమాట. సో మీకే ముందు నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లొకేషన్ విరా-, విషయానికి వస్తే కూడా కొరముల దగ్గరలో ఉందని చెప్పా కదండి. ఇది మనకి ఓఆర్ఆర్కి చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ వరంగల్ హైవేకి దాదాపు త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఓఆర్ఆర్కి మాత్రం టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న hmda layout అండి. మీకు కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్, కమెంట్ సెక్షన్లో వెబ్సైట్ లింక్ ఇచ్చాను, దాంట్లో మీరు జాయిన్ అయిపోండి. ఆల్రెడీ ఈ ఇంటి లొకేషన్ అండ్ ఈ ఇంటి డీటెయిల్స్ నేను అక్కడ ఇచ్చేసాను. లేదా ఓన్లీ యూట్యూబ్ ఛానల్సే కాకుండా మన వేరే గ్రూప్స్లో ఉన్నాయి కూడా మీకు అప్డేట్స్ కావాలనుకుంటే అదే డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో Telegram ఛానల్ లేదా వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చాను, దాంట్లో జాయిన్ అయిపోండి. మీకు ఎవ్రీడే అప్డేట్స్ అనేవి ఇస్తూనే ఉంటాను. ఇక ఈ ఇల్లు వచ్చేసి టూ బీహెచ్కే హౌస్ అండి. ఇది మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. దాంట్లో వెస్ట్రన్ టాయిలెట్ అయితే వస్తుంది, ప్రస్తుతానికి క్లోజ్ చేసి ఉంది. అండ్ ఇంతకుముందు చూసింది మనమైతే కామన్ బాత్రూమ్ అండి, దాంట్లో ఇండియన్ టాయిలెట్ అయితే ఉంటుంది. అండ్ దీంట్లో ఇంకొక వాష్రూమ్ కూడా ఉంది. అది ఇప్పుడు మీరు చూస్తున్నారు చిల్డ్రన్ బెడ్రూమ్. దీనికి మీరు బ్యాక్ సైడ్ వెళ్ళినట్లయితే ఇటు పక్కన లో రూఫ్ కింద ఇంకో బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే టూ బీహెచ్కే హౌస్ అండి ఇది మనకి. దీంట్లో మూడు బాత్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మీకు దీనిపైన బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. దాదాపు మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నుండి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. నేను చెప్పిన వాష్రూమ్ ఇదే అండి. సో ఆ బ్యాంక్ లోన్ అనేది మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ప్రాపర్టీ అయితే మీకు సెవెంటీ ఫైవ్ నుండి ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ చుట్టుపక్కల ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో, ఎక్కడ ఎంత డిస్టెన్స్ ఉందో అవన్నీ వెబ్సైట్లో ఇచ్చేసాను. కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. హౌస్ ప్రైస్ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నాను. Thank you for watching this video. జై హింద్. Thank you.